సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం పవిత్రమైన మాసం. పావన నది స్థానాలతో, తీర్థయాత్రలతో, శివదామోదర ప్రత్యేక పూజలతో ఊరు వాడ భక్తి పారవస్యంతో మోక్ష మార్గంలో తరిస్తుంటారు. ముఖ్యంగా హరిహరుల క్షేత్రాలు భక్తజన సంద్రంతో అలరవుతాయి. ఈ కార్తీక మాసం అనేది పర్వదినాల శుభ సమయంలో ఆచరించవలసిన పూజ నియమాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, వ్రత విధుల గురించి తెలియజేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ రొంపిచర్ల యోగానంద లక్ష్మి నరసింహాచార్యులు ఉన్నారు. వారిని అడిగి అనేక విషయాలు అయితే తెలుసుకుందాం. వారి ద్వారా మరెన్నో విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే. సుఖంగా ఉన్నాం, సంతోషంగా.
అలాగే గురుగారు ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు చక్కటి శ్లోకంతో ప్రారంభిద్దాం.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాదో. వల్లభి శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
అలాగే గురుగారు మనం మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. గురుగారు, మనం చూసుకున్నట్లయితే కార్తీక మాసంలో దీపదానం చాలా గొప్పది అని అంటారు కదా, అసలు ఈ కార్తీక మాసంలో దీపదానం అనేది ఎందుకు చేయాలి?
కార్తీక మాసంలో విశేషంగా కార్తీక స్నానం చేసేటప్పుడు కూడాను కార్తీక దామోదర ప్రేత్యుద్ధమనే చేస్తాం స్నానం. అలాగే మీరు అడిగిన ప్రశ్న దీపదానం. దీపదో లభతే ఆయుహు. ప్రతివాడు కూడా ఎక్కువ కాలం బ్రతకాలి అనుకుంటాడు. తర్వాత తన కుటుంబ జీవనానికి ఐశ్వర్యం కావాలి అనుకుంటాడు. దీపదో లభతే ఐశ్వర్య, దీపదో లభతే ఆరోగ్య, దీపదో లభతే ఆయుహు అని అన్నాడు. అంటే దీపదానం చేయటం వల్ల, కార్తీక మాసంలో దీపారాధన చేయటం వల్ల, అంటే విష్ణు దేవాలయంలో కానీ, శివాలయంలో కానీ, లేదా తులసి కోట దగ్గర కానీ దీపదానం చేసినా దీపారాధన చేసినప్పటికి కూడా వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది అని, ఆరోగ్యం చక్కగా ఉంటుందని, ఐశ్వర్యము అంటే అతను బతకడానికి కావాల్సినటువంటి యొక్క ఆర్థిక వనరులు కూడా సమకూరుతాయని, అందువల్ల దీపదానం యొక్క విశేషం ఆ విధంగా చెప్పబడింది.
అలాగే గురుగారు మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో ఏ ఏ దేవతలను ఆరాధిస్తే బాగుంటుంది అంటారు?
కార్తీక దామోదర ప్రేత్యర్థం అని స్నానం చేసేటప్పుడు చెబుతాం మనం. అంటే విశేషంగా మనందరికీ కూడా కార్తీక మాసంలో శివారాధన, శివాభిషేకము, శివనామ మంత్రోచ్చారణ, శివనామ స్మరణ, శివనామ యొక్క జపము, తపస్సు అని చెబుతాం. అయినప్పటికీ అది దానివల్ల దోషమేమీ లేదు, అది మంచిదే. అయినప్పటికీ కూడాను కార్తీక దామోదర ప్రయత్నం అని అంటారు. ఈ మాసాన్ని, కార్తీక మాసాన్ని శివమహాపురాణంలో కౌముదీ మాసము అని చెప్పబడింది. అంటే ఈ హరిహరులకు ఇద్దరికి కూడా ఇష్టకరమైనటువంటిది. అంటే విష్ణుమూర్తికి శివుడికి ఇద్దరికి కూడా ఇష్టకరమైనటువంటిది. కానీ ఎక్కువగా శివుని యొక్క ఇది చేస్తుంటాం, దోషం లేదు. దానివల్ల మనం చెప్పేటువంటి ఒక నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, వాపి కూప తటాకాది. వాపి అని అంటే పెద్ద బావి, కూపము అంటే చిన్న బావి, ఇంట్లో చేదుకునేటువంటి బావి, తటాకము అంటే చెరువు. ఎక్కడ స్నానం చేసినప్పటికి కూడాను కార్తీక దామోదర ప్రయత్యర్థము అని మాత్రమే చేస్తాం మనం స్నానం. కాబట్టి ఈ కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరికి కూడా చాలా ఇష్టకరమైనటువంటి రోజు కాబట్టి స్నానం వల్ల చాలా విముక్తి పొందుతాడు ఆ మానవుడు అనేటువంటి వాడు.
అలాగే గురుగారు మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. గురుగారు, ఈ కార్తీక మాసంలో ఉత్పత్తి ఏకాదశి తిథి మహిమ అని అంటారు కదా, అసలు ఇది ఏకాదశి తిథి మహిమ ఏమిటై ఉంటుందంటారు?
అదే ఏకాదశి, కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏకాదశిని, శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అంటారు. ఈ ఉత్తాన ఏకాదశి అంటే ఈ ఉత్తాన ఏకాదశితో చాతుర్మాస్య యొక్క దీక్ష పరిసమాప్తం అవుతుంది. ఈ చాతుర్మాస్యం యొక్క దీక్ష ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శయన ఏకాదశి అంటారు. ఆ రోజు నుంచి ప్రారంభమై ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం అంటే 4 నెలలు. చాతుర్మాస్యము అంటే చాతుహు అంటే 4, మాస్య అంటే మాసములు. 4 మాసాలు భగవంతుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా శయనించి ఉంటాడు, అంటే పండుకొని ఉంటాడు. ఈ సమయంలో రాక్షసులకి చాలా బలకరమైనటువంటి రోజు. ఈ దక్షిణాయనం కూడా వస్తుంది దీంట్లోనే. అదే కాకుండా ఆయన పండుకొని ఉంటాడు కాబట్టి రాక్షసులకి చాలా బలకరమైనటువంటిగా చెబుతారు. కార్తీక శుద్ధ ఏకాదశి, మీరు అడిగినటువంటి ఏకాదశి ఉత్తాన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఆయన శయన నుంచి లేస్తాడు, అంటే లేచి మేల్కొని ఉంటాడు అనమాట, మేల్కొంటాడు ఈ రోజున. కాబట్టి ఋషీశ్వరులకు కానీ, గృహస్థులకు కానీ, వానప్రస్థులకు కానీ, బ్రహ్మచారులు కానీ ఎవరైనా కూడాను ఈ చాతుర్మాస్య దీక్షలో నాలుగు నెలలు కూడాను ఒకచోటే ఉండి వారి వారి ఆశ్రమ ధర్మాన్ని, వారి యొక్క ఆగమశాస్త్రాన్ని బట్టి ఒక చోటనే ఉండి దేవుని యొక్క ఆరాధన చేస్తారు. అదొకటి. మరొకటి ఇంకోటి దీంట్లో ఉన్నటువంటి ఒక రహస్యం ఏంటంటే, పీఠాధిపతులకు ఒక నియమం ఉంది. ఏ గ్రామం ఏకదినం వా పట్టణేన పంచదినం వా అని. అంటే వాళ్ళ ఆశ్రమంలోంచి బయటకు వచ్చిన తర్వాత గ్రామం అయినట్లయితే ఒకరోజు రాత్రే ఉండాలి అక్కడ. అదే పట్టణం అయినట్లయితే 5 రాత్రులు ఉండవచ్చు. ఒకవేళ అదే పట్టణంలో 7వ రాత్రి 6వ రాత్రి ఉండాలనుకుంటే 5 రాత్రులు అయిన తర్వాత పక్కనున్నటువంటి మరో గ్రామానికో మరో పట్టణానికి వెళ్ళి ఒకరోజు అక్కడ నిద్ర చేసి మళ్ళీ వచ్చే 5 రోజులు కంటిన్యూగా అక్కడ చేయవచ్చు. ఆ యొక్క నియమం ఉంది. అట్లాగే ఒక గ్రామంలో ఒక రోజు అయిన తర్వాత అదే గ్రామంలో మరొక రోజు కూడా ఉండవలసి కనుక వచ్చేసినట్లయితే పక్కనున్న గ్రామంలో ఒక రోజు ఉండి మరియు ఈ గ్రామానికి వచ్చి మరొక రోజు ఉండవచ్చు. ఒక పీఠాధిపతులకి ఆశ్రమాధిపతులకి ఈ వీరికి వానప్రస్థులకి ఒక నియమం ఉంది. ఈ నియమం అనేటువంటిది చాతుర్మాస్యంలో ఉండదు. చాతుర్మాస్యంలో ఎక్కడైనా కూడా వారి వసతి కొద్ది 4 నెలలు ఒకే చోట ఉండొచ్చు. ఈ 5 రోజుల వరకు ఉండి ఉండాలని కానీ గ్రామంలో ఒకరోజు ఉండాలని కానీ నియమం లేదు. ఎందుకోసం అనంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి వరకు కూడా ఇది పూర్తి వర్షాకాలం. ఎక్కడికి కూడా ఇప్పటిలాగా ఈ కార్లో మరొకటో ఫ్లైటో లేకపోతే రైల్లో ఇలాంటివి రవాణా సౌకర్యం ఉండేది కాదు. పూర్వం ఒకప్పుడు ఈ గుర్రాలతో ఉన్నటువంటి బండ్లు కానీ ఎడ్లతో ఉన్నటువంటి బండ్లు కానీ ఇవి మాత్రమే ఉండేవి ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే ఆశ్రమాధిపతులకి. అయితే ఆ విధంగా ఈ వర్షాకాలంలో నదులు సెలయేర్లు అవన్నీ కూడా ఉప్పొంగి మార్గం సుగమంగా జరగదు కాబట్టి, ప్రయాణం సక్రమంగా ఉండదు కాబట్టి ఈ 4 నెలలు కూడాను ఈ చాతుర్మాస దీక్ష కాబట్టి ఒక చోటనే ఉండి భగవంతుని ఆరాధన చేసుకోవడానికి అవకాశంగా ఉండేటట్టుగా చాతుర్మాస దీక్ష అంటూ ఆ వేదంలో కల్పించారు. ఆ కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి, ఆ రోజున భగవంతుడు శయనం నుంచి మేల్కొంటాడు కాబట్టి ఉత్థాన ఏకాదశి అన్నారు.
అలాగే గురుగారు, మనం మరొక ప్రశ్నలు కూడా వెళ్ళిపోదాం. గురుగారు, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కార్తీక మాసంలో స్నానాలు ఆచమనీయానికి గొప్పది అనుకుంటా అన్నారు కదా. మరి ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా పాత్రిక స్నానం అనేది ఎందుకు ముఖ్యమైనది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి అని చెప్పవచ్చు.
ఏంటమ్మా ఏ స్నానం అది?
కార్తీక మాసంలో ప్రాతః స్నానం.
ప్రాతస్నానం. అయితే స్నానం అనేటువంటిది ప్రాతః సమయంలో ఎప్పుడు చేసినా అది విశేషమే. అయితే ఈ కార్తీక మాసంలో ప్రాతస్నానం అని అంటే వర్షాకాలం కాబట్టి ఇది అడవుల్లో నుంచో ఎక్కడెక్కడో పర్వతాల్లో నుంచి అడవుల్లో నుంచి ఆ యొక్క జలం అనేటువంటిది వర్షం పడ్డటువంటి జలం కిందికి వస్తుంది, భూప్రాంతానికి వస్తుంది. కాబట్టి వచ్చే సమయంలో ఈ వర్షాకాలంలో పడ్డటువంటి నీటి వల్ల ఈ పరాగరేణువులుగా ఉన్నటువంటి యొక్క ఈ వృక్షాల యొక్క విత్తనాలు అక్కడ పడి మొలకెత్తి అవి పెద్దవి అవుతాయి. పెద్దవైన తర్వాత వాటి మొదళ్ళ నుంచి ఈ వర్షం నీరు రావడం చేత కొన్ని ఔషధీ గుణాలు కలిగినటువంటి యొక్క చెట్లు మొక్కలు ఉంటాయి. ఈ ఔషధీ గుణాలను తగులుకుంటూ వచ్చినటువంటి యొక్క నీరు ఏదైతే ఉందో అది ఔషధీకృతమైనటువంటి జలం అవుతుంది.
ఆ ఓషధీకృతమైనటువంటి జలం ఏదైతే ఉందో సూర్యోదయానికి ఒక గంట గంటన్నర మాత్రమే సూర్యుని యొక్క కిరణాలు ఆ యొక్క జలం మీద పడినట్టయితే అవి అమృతత్వ ద్వారలాగా అవుతాయి అన్నమాట. అంటే ఆరోగ్యానికి చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ప్రాతః స్నానం అనేటువంటిది ఎప్పుడూ మంచిదే. అదే కాకుండా కార్తీక మాసంలో వర్షాకాలం రోజులు కాబట్టి అవి ఎక్కడెక్కడి నుంచో అడవుల్లో వనమూలికల్లో ఉన్నటువంటి వాటిలో నుంచి వస్తుంటాయి కాబట్టి ఆ జలం అనేటువంటిది ప్రాతః స్నానం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది అని చెప్పుకుంటాం.
అలాగే గురుగారు మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. ఈ కార్తీక మాసంలో ఏ నది స్నానం అనేది శ్రేష్టమైనదిగా భావిస్తారు? అదేవిధంగా సముద్ర స్నానం అనేది చేయవచ్చు అంటారా?
కార్తీక మాసంలో మనకి వాస్తవంగా జీవనది స్నానం అని చెప్పారు. ఈ జీవనది స్నానం కూడాను దీంట్లో అంతరార్థం ఒకటి ఉంది. ఈ భాద్రపదము ఆశ్వీజం ఈ 2 నెలలు కూడాను స్త్రీలకు ఎలా రజోదోషం ఉంటుందో నదులకు కూడా రజోదోషం ఉంటుంది అనమాట. అంటే ఆ 2 నెలలు కూడా ఆ నదిలో స్నానం చేయకూడదు అన్నారు. అయితే ఆ నది అంటే ఎంత ఉండాలి ప్రమాణం అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. కనీసం 1000-2000 ధనస్సుల యొక్క ప్రమాణం అంటే బారు ఉన్నటువంటిది అయితే అది నది కిందికి వస్తుంది, అంతకంటే ఎక్కువగా ఉన్నటువంటిది అని. కాబట్టి గంగా, యమున, సరస్వతి అనేటువంటిది రజోదోషం లేనటువంటి నదులు. ఆ నదుల్లో స్నానం చేయొచ్చు. మనం ఎక్కడ జన్మించామో జన్మించినటువంటి దగ్గరలో ఏ జీవనది అయితే ఉందో అక్కడ స్నానం చేయొచ్చు. అదే కాకుండా ఉత్తమోత్తమైనటువంటి కార్తీక మాసంలో, కార్తీక మాసం అనే విశేషం చెబుతాం కానీ మాఘమాసంలో గంగా స్నానం చెప్పాడు విశేషంగా. మనం కార్తీక మాసంలో గంగా స్నానం చేసినప్పటికి కూడాను మాఘమాసంలో ఖచ్చితంగా ఆ గంగా స్నానం అనేటువంటి చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ గంగ అంటే గంగా నది నదుల్లో కూడా చాలా విశేషమైనటువంటిది, విశిష్టత కలిగినటువంటిది, పవిత్రత కలిగినటువంటిది గంగా నది. కాబట్టి ఈ కార్తీక మాసంలో అందరూ కూడాను గంగా స్నానం చాలా విశేషం మిగతా నదులు అన్నిటికన్నా కూడాను. అయినప్పటికీ అందరికీ ఈ వెళ్ళి స్నానం చేయడానికి కుదురుతుంది, కుదరదు. కాబట్టి వారు జన్మించినటువంటి ఒక ప్రదేశంలో ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో దగ్గరలో ఉన్నటువంటి ఒక జీవనదికి వెళ్ళి స్నానం చేయటం అనేటువంటి ముఖ్యం. ఏదైనా నదీ స్నానం అనేటువంటి ప్రాముఖ్యత ఈ కార్తీక మాసంలో.
అలాగే గురుగారు మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. ఈ కార్తీక మాసంలో మీరు అన్నట్లుగా అన్ని దానాలకెల్లా దీపదానం గొప్పది అని చెప్పారు కదా, అదేవిధంగా వృక్షదానం అనేది ఎందుకు శ్రేష్టమని తెలియజేశారు. అదేవిధంగా తులసి మొక్కలు పంచటం అనేది పుణ్యం అంటారా?
ఈ కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అని చెబుతారు. అంటే క్షీరాబ్ది ద్వాదశి ఈ కృష్ణ భగవానుడు అంటే విష్ణుమూర్తి రూపంలో ఉన్న కృష్ణ భగవానుడికి తులసీదేవికి ఇద్దరికి కూడా వివాహం చేస్తారు. అదే కాకుండా పరమాత్మ ఒకానొక సందర్భంలో విష్ణు మహాపురాణంలో అన్ని పూల కన్నా కూడా ఒక తులసీదళం పెట్టి నన్ను అర్చన చేసినట్టయితే నేను సంతృప్తి చెందుతాను అని విష్ణుమూర్తి చెప్పాడు. అదే కాకుండా ఈ కార్తీక మాసంలో తులసి అనేటువంటిది చాలా విశేషం. ఎవరైనా కూడా ఇంట్లో హైందవులు అనేటువంటి వాళ్ళు తులసి మొక్క లేకుండా ఉండటానికి వీల్లేదు. తులసి మొక్క పెంచుకోవాలి మన యొక్క సౌకర్యాన్ని బట్టి. ఇప్పుడు ఉన్నటువంటి అపార్ట్మెంట్లు లేకపోతే ఇవో విల్లాలు ఇలాంటివి ఉన్నటువంటి చోట కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి సాధ్యపడటం లేదు. కానీ ప్రతి వాళ్ళు కూడాను వాళ్ళ సౌకర్యాన్ని బట్టి ఇప్పుడు చిన్న చిన్న కుండీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఇల్లు పెద్దగా ఉన్నట్టు పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్న అపార్ట్మెంట్లు అయితే చిన్న కుండీల్లో పెట్టుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడాను తులసి పూజ అనేటువంటిది తులసి మొక్కని పెంచటం, లేవగానే తులసి మొక్కను చూసి నమస్కారం చేయటం అనేటువంటిది చాలా విశేషం. అందున ఈ కార్తీక మాసంలో తులసి యొక్క మొక్కల్ని కనుక ఇచ్చినట్లయితే ఎవరికైనా కూడాను వాళ్ళు తులసి పూజ చేసుకుంటారు. కాబట్టి ఈ ఒకళ్ళకి తులసి పూజ చేసుకోవటానికి అవకాశం లేనటువంటి వారికి ఈ మొక్క ఇవ్వటం వలన వాళ్ళు పూజ చేసుకోవటానికి కలిగేటువంటి యొక్క సౌకర్యాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి తులసి మొక్క పంచటము విశేషమే, తులసి పూజ చేయటం అనేటువంటిది కూడా చాలా విశేషమే. తులసి పూజ అనేటువంటిది ప్రప్రదమైనటువంటి హైందవ ధర్మము అది.